హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ముందుగా మీ అందరికీ శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి. నేను ఈ శరన్నవరాత్రుల్ని ఎలా జరుపుకుంటున్నాను, అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకోవడానికి నేను చేసుకునే ప్రిపరేషన్స్ ఏంటి అన్నీ ఇక్కడ చూపించబోతున్నాను. ముందుగా స్వామివారి పటాలు, విగ్రహాలు అన్నీ తీసి శుభ్రం చేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేయాల్సిన విగ్రహాలని తీసి పెట్టాను. అదేవిధంగా కొంచెం గంధం కూడా నానబెట్టానండి బొట్లు పెట్టుకోవడానికి. పటాలకు ఉన్న పసుపు కుంకుమని ఇట్లాగా క్లాత్ తీసుకొని తుడిచిపెట్టుకుంటున్నాను. మొత్తం అలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ అన్ని పటాలని నేను ఇక్కడ టూ క్లాత్స్ పెట్టి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ అన్ని బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇలా గుండ్రంగా వేళ్ళతోనే పెడుతున్నాను. ఇలా నీట్గా మొత్తం ఎక్కడా తప్పు పోకుండా నీట్గా పెట్టుకుంటున్నాను. నాకు ఇక్కడ సపరేట్గా పూజ గది లేదండి. నేను ఇక్కడ ఒక విండోలో అరేంజ్ చేసుకుంటున్నాను. అక్కడ మొత్తం సర్దుకున్నాను. అదేవిధంగా విగ్రహాలన్నీ అలా ఒకసారి నీళ్ళలో తడుపుకుంటున్నాను. నా దగ్గర ఉన్న పౌడర్తో మొత్తం క్లీన్ చేస్తున్నానండి విగ్రహాలని. ఇలా నీట్గా రుద్దేసుకోవాలి, అప్పుడు బాగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా అన్ని విగ్రహాలని తోమేసి కడిగేస్తున్నాను. ఇక్కడ మనకి ఈ శరన్నవరాత్రులు గురువారం నుంచి స్టార్ట్ అవుతాయండి. రేపటి నుంచి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు మనకి శరన్నవరాత్రులన్నీ జరుగుతాయి. ఈసారి మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా వచ్చిందండి. మనకి రేపు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారం నుంచి మొదలయ్యి రాజరాజేశ్వరి దేవి అలంకారం వరకు జరుగుతుందండి. ఆ రోజున విజయదశమి జరుపుకుంటారండి. అదేవిధంగా నేను రేపటి ప్రసాదం కోసంగా మీకు ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఒక కప్పు రైస్ తీసుకొని ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని మొత్తం వాష్ చేసి పెట్టుకున్నానండి. రైసు పప్పు కలిపి ఒకటి పావు కప్పు తీసుకున్నానండి. అందుకని నేను ఇక్కడ రెండున్నర కప్పు నీళ్ళు యాడ్ చేస్తున్నాను. కుక్కర్ విజిల్ మూత పెట్టేస్తున్నాను. ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలండి, మెత్తగా ఉడికిపోతుంది పొంగలప్పుడు.
చూసారా, పొంగలి ఇక్కడితో గ్యాస్ వదిలేసింది, ఉడికిపోయింది నీట్గా. అందులోకి యాలక్కాయలు వేస్తున్నానండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్ పాలు కూడా యాడ్ చేస్తున్నాను. అందులోనే నేను కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాము. అందులోనే నేను ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆవు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఆవు నెయ్యి కొంచెం హీట్ ఎక్కగానే జీడిపప్పును వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిందండి. ఆ తర్వాత నేను కిస్మిస్ కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేయాలి. ఆ తర్వాత మొత్తం కలిపి పొంగల్లో యాడ్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సేపుకి బెల్లం కూడా కరిగిపోయి పొంగల్ రెడీ అయిపోయిందండి. పొంగల్ని దేవుడికి నివేదన చేసేస్తున్నాను. ఒక బౌల్లో తీసుకుందాము. అంతే, సింపుల్గా పొంగల్ రెడీ అయిపోయింది. ఈ పొంగల్ని ఆ బాలా త్రిపుర సుందరి దేవికి నివేదన చేస్తున్నాను. అదేవిధంగా సంకల్పం కూడా చెప్పుకుంటున్నానండి. ఇలా ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకుంటున్నానండి. రేపటి నుంచి దసరా వ్లాగ్స్ డైలీ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.